నమస్కారం. విశ్వం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
అయితే మనం ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో బతుకుతున్నాం. ఈ మధ్య కాలంలో నేను చూసినంత వరకు ఒక వీడియో అయితే తెగ వైరల్ అవుతుంది. దాని గురించి నేను ఇప్పుడు మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, బ్రాహ్మణులు బెగ్గర్స్, పరాన్నజీవులు, ఎటువంటి పని చేయకుండా కృషి చేయకుండానే సమాజం మీద పడి బ్రతుకుతున్నారు అంటూ కత్తి పద్మారావు తన వీడియోలో మాట్లాడుతూ ఉన్నారు. మరి దీనికి సమాధానం ఏదైనా ఉంటుందా? ఉంటే అదేంటి?
అదే ఆయన్నే అడగాల్సింది కరెక్ట్గా. ఇప్పుడు మన దేశానికి విదేశీయులు దండెత్తినప్పుడు వాళ్ళు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే మన దేవాలయాల్ని నాశనం చేశారు. విదేశీయులు అనుకో, విదేశీ మతాలు అనుకోండి, ఇది ఇస్లామిక్ దగ్గర నుంచి మన దేవాలయాల్ని నాశనం చేశారు. రెండో పని మన స్త్రీలను నాశనం చేశారు. మూడో పని మన బ్రాహ్మణుల్ని. అంటే ఔరంగజేబు సమయంలో బొట్టుకు పన్ను, జుట్టుకు పన్ను, ఈ మాటలు మీరు వినుంటారు.
విన్నాను.
అంటే దాని అర్థం ఏంటి? బొట్టు పెట్టుకునేవాడు బ్రాహ్మణుడే, జుట్టు పెట్టుకునేవాడు బ్రాహ్మణుడు కదా, వీడిని నాశనం చేయాలి. బెగ్గరైతే వాడిని ఎందుకు నాశనం చేయాలి?
అంతే కదా.
వాడు బెగ్గరైతే వాడిని ఎందుకు నాశనం చేయాలండి? బెగ్గింగ్ లేకుండా చేయొచ్చు కదా. బెగ్గర్ను నాశనం చేయాలంటే బెగ్గింగ్ లేకుండా చేయాలి కదా, వాడిని ఎందుకు నాశనం చేయాలి?
అవును.
ఇంకా ఔరంగజేబు ఏం చేశాడంటే, అసలు ఈ హిందూ మతం ఎక్కువ బ్రతుకుతున్నది ఎవరి వల్ల అంటే బ్రాహ్మణుల వల్ల అనేటువంటిది ఒక విషయం తెలిసింది. కాబట్టి బ్రాహ్మణులు లేకుండా చేయండి, అయితేనేమో వాడిని మతం మారమని చెప్పండి, ఏది వాడిని ముస్లింగా మారమనండి, లేదంటే వాడిని చంపేయండి అని చెప్పారు.
ఓకే.
చెబితే చంపేస్తూ మీరు ఎంతమందిని చంపారో నాకు ఆ గుర్తులు కావాలని చెప్పారు. చెబితే ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేస్తారట అంటే 27 కేజీల దంజాలు పట్టుకొచ్చారట. 27 కేజీల జంధ్యాలు. జంధ్యం ఎంత బరువు ఉంటుంది?
Very light weight.
అట్లాంటిది 27 కేజీలు అంటే ఎన్ని వేల మందిని చంపుంటారు బ్రాహ్మణుల్ని.
అంతే,
బ్రాహ్మణులు బెగ్గర్స్ అయితే బ్రాహ్మణుల్ని ఎందుకు చంపాలి అసలే కదా?
నిజమే.
అంటే ధర్మాన్ని నిలబెడుతున్నటువంటి వాళ్ళు అని అర్థం అక్కడ. అక్కడ ధర్మాన్ని నిలబెడుతున్నటువంటి వాళ్ళు అని అర్థం. ధర్మాన్ని నిలబెడుతున్నారు కాబట్టి వాళ్ళు నరికారు.
ముందు వాళ్ళని పక్క
వాళ్ళు అంటే ఏం పని చేయకపోతే, అంటే మిగిలిన వ్యవస్థలో మిగిలిన వాళ్ళందరినీ చంపేయలేదే, మరి వాళ్ళ మీదనే ఎందుకు కాన్సన్ట్రేషన్ చేశారు అంటే భారతదేశం భారతదేశంగా ఉండడానికి బ్రాహ్మణ వ్యవస్థ ఎంత తోడ్పడిందో ఈ ఒక్క చిన్న సంఘటన చాలు నీకు చెప్పడానికి. మిగిలిన విషయాలను పక్క పెడితే
అంతే. ముందు మూల స్తంభాలుగా ఉన్న వాళ్ళని తొలగించేస్తే మిగిలిన వాళ్ళని ఈజీగా కన్వర్ట్ చేయించవచ్చు అనేది కూడా ఉద్దేశం.
అంతే కదా. ఇప్పుడు మన ఊళ్ళో అడుక్కు తినేవాడిని కనుక మనం షూట్ చేస్తే ఈ ఊరికి ఏం నష్టం జరుగుతుంది? ఏం జరగదే.
ఏం
మరి బ్రాహ్మణ్ణి షూట్ చేస్తే నష్టం ఏం జరుగుతుంది? ఏం జరగకూడదే. ఎందుకంత నష్టం జరిగింది మరి వ్యవస్థకు, సంస్కృతికి నష్టం ఎందుకు జరిగింది? ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. తర్వాత బ్రాహ్మణులు బెగ్గర్సు అడుక్కుంటున్నారు అంటే ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, నేనేం మాట్లాడతానంటే ఇందాక నేను చెప్పిన మాట ఏంటంటే, ఒక కవి ఏం పని చేయడు, ఏదో రాసుకుంటూ కూర్చుంటాడు, కానీ ఆ కవిని మనం పోషిస్తాం. ఒక గాయకుడు ఏం పని చేయడు, పాటలు పాడుతూ ఉంటాడు, వాడిని పిలిచి మరీ కూర్చోబెట్టుకొని పాటలు పాడించుకొని వాడి సన్మానాలు చేసి సత్కారాలు చేసి బిరుదులిచ్చి పంపిస్తూ ఉంటా.
నిజమే.
ఏం ఒక కుమ్మరికి కమ్మరికి సాలెకు ఇలాంటి వాడికి కూర్చోబెట్టి కుండ చేయించుకొని నువ్వు ఎందుకో సన్మానం చేయవు, దీనికి ఎందుకు ఇస్తున్నాను నాకు అర్థం కాదు. పోనీ వాడు ఏం పని చేశాడు అనేది కష్టపడి కూర్చొని పాట పాడాడు అంతే కదా. బిరుదులు ఇవన్నీ ఎందుకు? కవులు, పుస్తకాలు, కావ్యాలు, వాళ్ళకి చరిత్రలు, ఇవన్నీ గౌరవాలు వాళ్ళకే ఎందుకు అసలు? ఒకవేళ ఆ అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళు కూలీలకు వీళ్ళకి కదా మనం చేయాల్సింది, మరి వీళ్ళకి ఎందుకు చేయట్లేదు మనం? అంటే ఈ ప్రపంచాన్ని నడిపించేవి రెండు రకాల పరిశ్రమలు. ఒకటి భౌతిక పరిశ్రమ, రెండు మేధో పరిశ్రమ.
ఓకే.
భారతదేశంలో భౌతిక పరిశ్రమ కంటే మేధో పరిశ్రమ చాలా గొప్పది. ప్రపంచ దేశాలు మొత్తం కూడా భౌతిక పరిశ్రమకే ఎక్కువ విలువిస్తున్న కాలంలో భారతదేశం మేధో పరిశ్రమకు విలువిచ్చింది. ఇది కారల్ మార్క్స్ కూడా అంగీకరించిన సత్యం.
నిజమే.
మార్క్సిజం కూడా భారతదేశంలో ఉన్నటువంటి మేధో పరిశ్రమను అంగీకరించినటువంటి సత్యం. అంటే ఇప్పుడు టీచర్లు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? ఒక గంట సేపు కూర్చుంటారు, పాఠాలు చెప్తారు, పొద్దుస్తమానం వాళ్ళంటే వేరే అంటే వ్యవసాయం చేయడం కానీ, కూలి పని చేయడం కానీ, తట్టలు మోయడం, బరువులు మోయడం ఏం చేయరు. వాళ్ళకి జీతాలు ఇవ్వాలా వద్దా?
లేదు.
మరి ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వాలి కదా!
వాళ్ళు ఏం పని చేయట్లేదు కదా
వాళ్ళు చేయవలసిన పని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు.
అసలు. అంటే కష్టం చేయట్లేదు వాడు.
హ్మ్.
అంటే మేధో పరిశ్రమకు విలువ లేకపోతే, మేధో పరిశ్రమకు విలువ లేకపోతే అసలు ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం కుంటుపడిపోతుంది, ఏం ఉండదు. అవునా? ఒక ఉత్పత్తిని పండించడం ఎంత ముఖ్యమో దాన్ని అమ్ముకోవడం చాలా ముఖ్యం.
అవును.
ఒక వస్తువును సృష్టించడం ఎంత ముఖ్యమో దాన్ని ప్రచారం చేసి అమ్ముకోవడం, మార్కెటింగ్ అంటారు.
హ్మ్.
మార్కెటింగ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? మెదడు మీద ఆధారపడి ఉంటుంది, వస్తువు మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వస్తువులు మార్కెట్లో 100 ఉన్నాయి, నీ వస్తువు ఎందుకు తీసుకోవాలి?
హ్మ్.
నీ వస్తువే తీసుకునేటట్టు వాడిని చేయడం అంటే వాడికి ఒక జ్ఞానం ఉండాలిగా, వాడి జ్ఞానంతో కదా చేసేది.
అంతే. హ్మ్.
అందుకే కదా మార్కెటింగ్ మేనేజర్కి నువ్వు డబ్బులు ఇస్తున్నావు.
అవును.
మరి ఇంత చిన్న విషయాన్ని ఎట్లా మర్చిపోతున్నారు మీరు? వీళ్ళందరినీ బెగ్గర్లని ఎట్లా అంటారు మీరు? సమాజంలో ఉన్నటువంటి సమాజానికి ఎప్పుడు బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తాడు ఒక మనిషి అసలు? వాడికి అవసరమైన అప్పుడు, లేదా వాడు మానసికంగా చాలా ఆందోళన పడుతూ నా గతి ఏంది, నా కర్మ ఏంటి, నా జన్మ ఏంటి అన్నప్పుడు ఏం పర్వాలేదు, నీకు బాగుంటావు, నీకు మళ్ళీ బాగుంటుంది, నువ్వు లేస్తావు, కింద పడ్డావని బాధపడకు, ఇది అడ్వైజ్ కదా. ఓ సైకాలజిస్ట్కి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు? ముచ్చటే కదా వాడు చెప్పేది.
అంతే కదా!
బ్రాహ్మణుడికి ఎందుకు ఇవ్వవు? తర్వాత క్షమించాలి పేరు మర్చిపోతున్నాను నేను, విదేశీయ పండితులు. ఈ విదేశీయ పండితులు మన దేశానికి వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, బీరువాల కొద్దీ పుస్తకాలను మెదడులో మోసే జాతి ఒకటి భారతదేశంలో ఉంది కాబట్టి వాళ్ళ కాళ్ళ పట్టుకుని దండం పెడుతున్నారు అని. బీరువాల కొద్దీ జ్ఞానాన్ని మెదడులో మోసే జాతి ఒకటి భారతదేశంలో ఉంది, అందుకే వాళ్ళ కాళ్ళు పట్టుకుని దండం పెడతారు ఆ దేశంలో అని చెప్పారు. అంటే అంటే నేను ఎందుకోసం చెప్తున్నానంటే జ్ఞానాన్ని మెదడులో మోయడం అనేది మామూలు విషయం కాదు.
అందరికీ సాధ్యమయ్యేది కాదు.
జ్ఞానాన్ని మోసిన వాడిని అంటే 100 రోజులు పనిచేస్తే ఎంత అలసిపోతామో, ఒక విషయం గురించి ఆలోచిస్తే అంత అలసిపోతా, ఒక విషయాన్ని పరిష్కరించాలంటే అంత అలసిపోతా. ఈ విషయం ఎందుకు తెలియట్లేదు? కాబట్టి బ్రాహ్మణుడికి ఏం బాధ్యత ఒప్పచెప్పాం సమాజంలో అంటే, అయ్యా మేము పూజలు చేయలేం, పొద్దున్న లేస్తే మా పనులు మేము చేసుకుంటాం, మేమందరం బాగుండడం కోసం నువ్వేమైనా చెయ్యి,
ఓకే.
అదిగో అక్కడ దేవుడిని పెట్టి మా అందరి బదులు దేవుడికి నువ్వే పూజ చేయి. ఇప్పుడు మన ఇంట్లో కూడా అంతే కదండి, 10 మంది ఉన్నప్పుడు 10 మంది పూజ చేస్తారా?
లేదు. ఒకరు చేస్తూ ఉంటే.
అంటే ఒకటి చేస్తున్నా అంటే మిగిలిన వాడు పనికిరాదని అర్థమా, లేదా వాడి స్వార్థం కోసం చేసుకుంటున్నాడని అర్థమా? అమ్మ దీపం పెడుతుందంటే అందరికీ పనికి వస్తుంది కదా, అందుకే కదా అమ్మ పెట్టేది, లేకపోతే ఎందుకు పెడుతుంది?
హ్మ్.
నేను పెట్టాను కానీ నీ దీపం నువ్వే పెట్టుకోమ్మా అంటుంది అమ్మ.
లేదు.
మనం అమ్మకు బాధ్యత చెప్తున్నాం, అమ్మ నీ పని నేను చేస్తాను, నువ్వైతే దేవుడి దీపం పెట్టేసి.
అవును.
ఎందుకు చెప్తున్నావు అంటే అమ్మ మన గురించి చక్కగా ప్రార్థన చేస్తుంది,
హ్మ్.
అమ్మ మీద మనకు నమ్మకం. అదేవిధంగా ఒక తల్లి మీద ఉండాల్సిన, ఒక తండ్రి మీద ఉండాల్సిన బాధ్యతను అతనికి ఒప్పచెప్పారు. అంతేకాకుండా అనేక సమస్య పరిష్కారాలు, పాలనా వ్యవస్థకు సంబంధించినటువంటి పరిష్కారాలు, తర్వాత ఈతి బాధలు, అంటే పక్కవాడు ఉంటాడు, నేను ఇంత చదువుతున్నా నాకు ఉద్యోగం రావట్లేదు, వాడికి సమస్య, దానికి నువ్వేం చెప్తావు చెప్పు?
హ్మ్.
కొంతమందికి రాదులే, అదా సమాధానం?
లేదు. తనకి ఏ విషయంలో లేదు.
లేదా ఎల్లుండి వస్తుంది, అదా సమాధానం? అసలు వాడికి ఎందుకు రావట్లేదు, వాడి బాధను అర్థం చేసుకోవాలా లేదా?
అవును.
ఇలా వ్యవస్థలో ఉన్నటువంటి అందరి కష్టాల్ని అర్థం చేసుకుంటూ, అందరికీ తలలో నాలుకలా ఉంటూ, అందరికీ కావాల్సిన సహాయం చేస్తున్నాడు కాబట్టి అతని మీద గౌరవం.
హ్మ్.
అతనేదో ఇస్తున్నాడు కాదు, నువ్వు ఇచ్చేదానికంటే విలువైంది ఇస్తున్నాడు. నీకేం పర్లేదు పోరా, నువ్వు గెలుస్తావు అనే మాట గెలుపు కంటే గొప్పది.
నిజమే.
నువ్వేం పర్లేదురా, నువ్వు తప్పకుండా గెలుస్తావు అనే మాట చిన్నప్పుడు ఎవడన్నా ఒకడు మనం కష్టకాలంలో ఉన్నప్పుడు చెబితే అది గెలుపు కంటే, గెలిచిన కప్పు కంటే గొప్పదండి.
ఆ మాట ఇచ్చే. అవును. మానసిక స్థైర్యం చాలా గొప్పది.
ఆ మాట చెప్పిన వ్యక్తిని మీరు ఏం చేస్తారు? జీవితాంతం గుర్తుంచుకుంటారు, దేవుడు అంటారండి.
అంతే.
ఇది బ్రాహ్మణుడు చేసే పని. ఎందుకు బ్రాహ్మణుడికి దండం పెడతారు, ఎందుకు బ్రాహ్మణుడు దేవుడు వల్ల చూస్తారు అంటే అందుకోసం. తర్వాత ఆ పని చేస్తాడు కాబట్టి అతను పవిత్రతను, నిష్టను పాటిస్తాడు. కనుక ఆయన నిష్టలకు సరిపోయేటట్టుగా ఆయన ఇబ్బంది పడకుండా ఆయన కుటుంబం కోసం, అంటే ఎవరి కుటుంబం, ఇప్పుడు వృత్తులు అంటున్నారు కదా, కుమ్మరి తన కోసం తను బతుకుతాడు, మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా తమ కోసం తమ బతుకుతారు. బ్రాహ్మణుడు ఎవరి కోసం బతుకుతాడండి? సమాజం కోసమే బతుకుతాడు.
సమాజం కోసం.
కాబట్టి సమాజం ఆయన గురించి ఆలోచిస్తుంది. తప్పేముంది, ఇది అంత మంచి అసలు పరస్పర అవగాహన కదా. ఇంత గొప్ప సమాజాన్ని నువ్వు నాశనం చేసుకొని వాడు పని చేయాలి, వీడు అందరూ పని చేస్తే అసలు పని చేయమని చెప్పేవాడు వాడు ఉండాలి, ఇంజనీర్ ఉండాలి కదా, చెప్పాలి కదా.
ఎలా చేయాలని ఎవరైనా చెప్పాలి కదా!
చెప్పేవాడిని నువ్వు తప్పుపడ, నువ్వు అక్కడ నిలబడి చెప్తున్నావు కానీ వచ్చి చేయమంటే నిలబడి చెప్పేవాడు వాడు ఉండాలండి.
అవును.
వాడు కూడా ఒకడు ఉండాలి కదా. అందరూ డ్రైవ్ చేస్తారా బస్సులో?
లేదు,
పోనీ డ్రైవరే కండక్టరా?
లేదు.
ఆ పని ఒకటి ఈ పని ఒకటి కదా. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణుడికి సమాజం ఒక గౌరవం ఎందుకు ఇచ్చిందంటే, ఒకటి ఆయన జ్ఞానానికి, రెండు మన తరఫున ఆయన దైవాన్ని ప్రార్థిస్తున్నాడు కాబట్టి, మూడు మనకు కష్టాలు వచ్చినప్పుడు ఆయన తీరుస్తున్నాడు కాబట్టి, ఇస్తున్నాడు, అలా చేస్తున్నాడు కాబట్టి ఆయన అవసరాలు. ఈరోజు కూడా మీరు చూడండి, పల్లెటూళ్ళలో సొంత ఇల్లు లేని బ్రాహ్మణులు బోళ్ళంతమంది ఉంటారు. సొంత ఇల్లు లేని బ్రాహ్మణులు ఈ రోజు కూడా, అంటే ఈ 10-15 సంవత్సరాలకు ముందు చెప్తున్నా, ఈ 10-15 సంవత్సరాల నుంచి బ్రాహ్మణులు బ్రాహ్మణులు బ్రతకట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా బండ్లు ఉంటున్నాయి, వాళ్ళకు కూడా ఫోన్లు ఉంటున్నాయి, వాళ్ళకు కూడా సొంత ఇళ్ళు ఉంటున్నాయి, అది వేరే విషయం. కానీ అంతకుముందు ఒక 25 సంవత్సరాల క్రితం సొంత ఇల్లు లేని బ్రాహ్మణులు ఉన్నారండి. ఎందుకు ఉండదు సొంత ఇల్లు? ఎందుకు ఉండదు? ఇంతమందిని దోచుకునేవాడికి సొంత ఇల్లు ఎందుకు ఉండదు? ఉండాలి కదా. ఇంతమంది దగ్గర తీసుకున్న పరాన్న జీవికి సొంత ఇల్లు ఎందుకు ఉండదు? ఉండాలి కదా. ఇంత చెప్తున్నారు కదా మీరు కత్తి పద్మారావు అని. ఒక 30 సంవత్సరాల నుంచి అయితే ఆయన ఏం పని చేయట్లేదు. నాకు తెలిసి ఆయన ఒక టీచరో లెక్చరరో అయ్యి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన పుస్తకాలు రాస్తూ అంబేద్కరిజం గురించి దాని గురించి రాస్తున్నాడు. అంటే 30 సంవత్సరాల నుంచి ఆయన పరాన్న జీవా? 30 సంవత్సరాల నుంచి ఆయన బెగ్గరా?
తన మాట ప్రకారం అంతే.
కాబట్టి మేధో పరిశ్రమ అని ఒకటి ఉంటుంది. బ్రాహ్మణుడు మిగిలినటువంటి వాళ్ళందరికంటే ఎక్కువ చేసేటువంటి మేధో పరిశ్రమకు మనం విలువనిస్తున్నాం. అసలు మేధో పరిశ్రమకు విలువనిచ్చే దేశమే మన దేశం. అందుకే టీచర్ని గౌరవించాలని చెప్తున్నాం. ట్యాక్స్ ఇస్తున్నాం కదా, ఆయనకు ఫీజు ఇస్తున్నాం కదా, మళ్ళీ గౌరవం ఎందుకు? ఫీజు ఇస్తున్నావు కదా, గౌరవం ఎందుకు? చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఫీజు కట్టేది నువ్వు నీకు విద్య నేర్పించడానికి, నీకు ఏదైతే ఏది మంచి ఏది చెడు అని విచక్షణ నీకు నేర్పించడం కోసం నువ్వు కడుతున్నావు. నువ్వు ఇచ్చే గౌరవం అనేది విద్య ద్వారా నువ్వు నేర్చుకున్నది నువ్వు ఆచరణలో పెట్టడం.
సంస్కారం, సంస్కారం, సంస్కారం నేర్పిస్తారు, చదువు మాత్రమే నేర్పించట్లే. ఇప్పుడు టీచర్లు చదువు మాత్రమే నేర్పిస్తున్నారు. ఎందుకంటే మనమే అట్లా చెప్పాం, మా పిల్లల్ని కొట్టకండి, తిట్టకండి, ఏ సంస్కారం నేర్పకండి, మీరు నేర్పాల్సిన అవసరం లేదు, ఏదో 4 మార్కులు వస్తే చాలని ఒక మూర్ఖులను తయారు చేసే వ్యవస్థను మనం తయారు చేసుకున్నాం.
కొట్టద్దు, తిట్టకండి,
కాబట్టి ఎందుకోసం ఇస్తున్నాం అంటే, ఇందాక నేను చెప్పాను, ఒక చిన్న సలహా జీవితాంతం పనిచేస్తూ ఉంటుంది. ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుందంటే మీరు ఆ సెల్ ఫోన్ కొనుక్కున్నారే, ఆ నెట్వర్క్ పెట్టుకున్నారే, ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుంది. ఆ ఐడియాలు ఇవ్వడానికి ఏముండాలి? జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఉన్నవాడు ఎవడు? అప్పట్లో బ్రాహ్మణుడు. ఎందుకు అప్పట్లో బ్రాహ్మణుడు అంటే, వాడికి అప్పట్లో నువ్వు చదువుకోనాయనా, నువ్వు ఆ పని చేయి. మీ ఇంట్లో చదువుకునే పిల్లలకి ఏ పని చెప్పరు కదా, అదేవిధంగా చదువుకునే వాడికి మన కోసం ఆ చదువును ఉపయోగించేవాడిని గౌరవించుకుంటూ చేస్తున్నటువంటి పని కానీ నువ్వన్నట్టు దుర్మార్గంగా పరాన్నజీవులు బెగ్గర్స్ కాదు.
అంతే.
ఒకవేళ వాళ్ళు పరాన్నజీవులు బెగ్గర్స్ అయితే ఇంతకాలం వాళ్ళు ఉండరు. నిజంగా వాళ్ళు పరాన్నజీవులు బెగ్గర్స్ అయితే వాళ్ళను అంతమొందించాలని, వాళ్ళ సంస్కృతిని నాశనం చేయాలని ఎవడు అనుకోడు. ఎందుకంటే వాళ్ళతో ప్రయోజనమే ఉండదు కనుక ఈ విశ్వ గురువు కావడానికి జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అది బ్రాహ్మణుల ద్వారా అందుతోంది.
లేదు.
ఆ రోజు అందుతోంది, ఈ రోజు కూడా వాళ్ళు ఆ పని చేస్తున్నారు. సరే, చేయాల్సినంత చేస్తున్నారా, ఎలా చేస్తున్నారా అనేది పక్క పెడితే వాళ్ళు ఈరోజు కూడా ఆ పని చేస్తున్నారు కాబట్టి భారతదేశం వైపే ప్రపంచమంతా చూస్తోంది.